మత్తుగా కళ్ళు తెరిచి మళ్లీ మూసుకున్నాడు. ఇంకా కొద్ది రోజులిలా ఆమెతో ఉంటే తమ మధ్య అంతరాన్ని తానే మరిచిపోయే స్థితి వస్తుందేమో. ఫ్రైడే కదూ తనొస్తానంది, వెళ్ళిపోవాలి తొందరగా, ఆమెకి నచ్చజెప్పి దూరంగా. పింక్ శారీలో ఎంత అందంగా మెరిసింది ఈరోజు. శారీ అంటే గుర్తొచ్చింది. ఆ రోజు ఇలాగే శారీలో బాగుందని చీర చూసి ముచ్చటపడిందని ఆమెకి నచ్చిందనిపించి శారీ కొనేశాడు. కొనడమైతే కొన్నాడు కానీ ఏమనుకుంటుందోనని ఇచ్చే ధైర్యం మాత్రం చాలలేదు. ఇప్పుడిస్తే తనకి తెలుసు చాలా మురిసిపోతుంది, ఇస్తాడు. ఆ వెన్నెల కళ్లల్లో ఈరోజు నీళ్లు తెప్పించాడు. రేపు మెరుపులు చూడాలి, చూసి తీరాలి. చూసి కళ్ళు మూతలు పడ్డాయి అతనికి. హాయ్, గుడ్ మార్నింగ్ హుషారుగా విష్ చేసింది. నవ్వి తలూపాడు. ఏంటి మౌనవ్రతమా? చేతిలో ఏంటది? కుతూహలంగా అడిగింది. చెప్తా పదా అంటూ గ్రీన్ లాన్స్ కేసి నడిచాడు. A small gift for you. Bharadwaja వేళ్లు కాస్త కంపించాయి. గిఫ్టా? ఎందుకు? ఏ సెలబ్రేషన్లో? ఆశ్చర్యంగా అడిగింది. ముందు తీసుకో అందించాడు. ఆమె ముఖంలో సన్నటి చిలిపి నవ్వు. కళ్ళెగరేస్తూ ఏంటి కొంపదీసి ప్రపోజ్ గాని చేస్తున్నారా? మీడియాకి చెప్పేస్తాను అంది. సూటిగా చూశాడు. నవ్వలేదు. ఒక్కసారి ఆమె కేసి ఆర్తిగా చూసి చప్పున ముఖం తిప్పుకున్నాడు. కంగారుగా చూసిందామె. సారీ, జోక్ చేశాను, ఓవరైందా? అతి చనువు తీసుకున్నాను కదూ అంది మెల్లగా. ప్లీజ్ మను, అలాంటి మాటలొద్దు. నా దగ్గర నువ్వు ఎలాగైనా ఉండొచ్చు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చు, నీకే రిస్ట్రిక్షను లేదు. You have every right. Bharadwaja గొంతు వణికింది. నమ్మలేనట్టు చూసింది మనోజ్ఞ. అంత ఎమోషనల్గా, అంత ఓపెన్గా భరద్వాజ ఎప్పుడూ లేడు. ఆమెకేదో అర్థమైనట్టు చూసింది. ఏదో అనబోయి ఆగింది. బయటపడిని అతనంతటా అతనే ఓపెన్ అవ్వాలి. తాను ఎదురు చూడగలదు. ఏమీ అర్థం కానట్టు కామ్గా నవ్వేసి ఇంతకీ ఏముంది ఇందులో అంటూ ప్యాకెట్ విప్పదీసింది. అదేంటో చూస్తేనే ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. అంటే ఆ చీర తనకి నచ్చడం చూసి, అంటే తన కోసం, తన కోసం. ఆమె కళ్ళల్లో నీళ్లు నిలిచాయి. Thank you so much, కానీ I can't take this, ఇంత కాస్ట్లీ గిఫ్ట్. చప్పున తన చేత్తో ఆమె నోరు మూశాడు. నచ్చిందా లేదా అంటూ చేయి తీశాడు. నచ్చడం కాదు భరద్వాజ, ఇంత కాస్ట్. మళ్ళీ ఆమె నోటికి అతని చేతి వేలి తాళాలు పడ్డాయి. నచ్చిందో లేదో చెప్పు చాలు, కాస్ట్ నేను అడగలేదు నవ్వుతూ చెప్పాడు. ఈసారి మనోజ్ఞ ఏమీ మాట్లాడలేదు. అతను ఒకసారి చూసి తన పెదవులు మూసిన వేలి కొసల్ని ముద్దాడింది. అదిరిపడి చెయ్యి వెనక్కి తీసుకున్నాడు. మెల్లగా చీర ఒళ్ళో పెట్టుకుని అతని చేతిని తన చేతిలోకి తీసుకుని తన ఎదకి హత్తుకుంది. భరద్వాజ రియాక్ట్ అవ్వలేదు. షాకింగ్గా ఆమెనే చూస్తున్నాడు. నెమ్మదిగా అతనికి దగ్గరగా జరిగి అతని భుజానికి తలాంచుకుని అతని చేతిని మరింత చేరువుగా హత్తుకుంది. అప్పుడు కదిలాడతడు.
విసురుగా లేచి ఆమెని తన దగ్గరికి లాక్కున్నాడు. మునివేళ్లతో ఆమె ముఖాన్ని తన వైపుకి తిప్పుకున్నాడు. సన్నగా కంపిస్తున్న ఆమె పెదవులను సున్నితంగా వేలి కొసలతో తాకాడు. అది ఒక క్షణమే. ఇక అతని మనసు పూర్తిగా వశం తప్పింది. ఆ లేత పెదవుల్ని గాఢంగా ముద్దు పెట్టుకున్నాడు. ఆ లేత పెదాలు, ముద్దొచ్చే ముఖం, విశాలమైన నుదురు, నల్లని కళ్ళు, పొడవాటి నాసిక, చిన్న గెడ్డం, చూపుకే ఎర్రబారే బుగ్గలు. ఆమె ముఖంలో అణువణువు ఎక్కడా వదలకుండా ముద్దాడాడు. అన్ని రోజుల నిగ్రహం ఆనకట్ట తెగినట్టు తెగితే ఎలా ఉంటుందో తెలిసిందామెకి. సంతోషంతో కళ్ళనీళ్లు తిరిగాయి. అతని కౌగిలి బిగువులో ఆనందంతో ఉక్కిరిబిక్కిరైంది. అంతలో స్త్రీ సహజమైన సిగ్గుతో అతన్ని విడిపించుకోబోయింది. నడుము వెనకగా చేయి వేసి అతను దగ్గరగా హత్తుకోవడంతో అంత బలమైన అతని చేతుల్ని తప్పించుకోవడం అసాధ్యమైంది ఆమెకి. అంతలో మరింత తమకంగా ఆ లేత పెదాల్ని మళ్లీ అందుకున్నాడు. హఠాత్తుగా షాక్ తిన్నట్టు అకస్మాత్తుగా అతను స్పృహలోకొచ్చాడు. తటాల్న ఆమెని వదిలేశాడు. అప్పటికే అతని స్పర్శతో ఆమె శరీరం మొత్తం చిగురుటాకులా కంపిస్తోంది. సిగ్గుతో కందిపోయిన ముఖంతో అతని వంక బిడియంగా చూసింది. What am I doing అంటూ తనని తాను పైకే మందలించుకున్నాడు. చప్పున లేచి I'm so sorry, so sorry Manognya అని చెప్పి వెనక్కి వడివడిగా అడుగులేశాడు. తెల్లబోయి చూసింది. దుఃఖం పొంగుకొచ్చిందామెకి. అంతా అర్థమైంది. అతని బాధకి కారణం తన వయసు, తమిద్దరి మధ్యలో నిలిచిన ఏకైక అడ్డుగోడ. అది గ్రహిస్తూనే రివ్వున అతని వెంట పరుగున వెళ్ళి అతన్ని వెనక నుండి పట్టుకుని హత్తుకుపోయింది. బాధగా ఆమె చేతులు విడిపించుకున్నాడు. వద్దు మనోజ్ఞ, నన్ను వెళ్ళని, ఇది తప్పు. I can't do this to you. నేను నిన్ను తప్పుగా ప్రొవోకేట్ చేశాను. ఇలా జరిగినందుకు సిగ్గుపడుతున్నాను. I'm so sorry. అతని కళ్ళల్లో బాధ స్పష్టమైంది. ఇప్పుడు వెళ్ళనిస్తే మీరు నాకు దక్కరు. నేను మిమ్మల్ని వదులుకోలేను. I can't lose you Bharat. అతని చేతులు గట్టిగా పట్టుకుంటూ చెప్పి ఏడవసాగింది భయంతో. తన కోసం కన్నీళ్ల పర్యంతమైన ఆ కళ్ళం చూసి చలించిపోయాడతను. అప్పుడప్పుడే వాకింగ్కి వస్తున్న వాళ్ళు వారిద్దరినీ విచిత్రంగా చూస్తున్నారు. ఆ విషయం పట్టించుకునే పరిస్థితిలో ఆమె ఎలాగూ లేదు. తన అన్నేళ్ల సెలబ్రిటీ హోదాని, చుట్టుపక్కల ప్రపంచాన్ని మొదటిసారిగా మరిచిపోతూ ఆమెని దగ్గరగా తీసుకున్నాడు. Oh please don't cry Manu. వద్దు మనోజ్ఞ, I'm so sorry. ఏడవద్దు మను, ప్లీజ్. అసలు ఇదంతా నేను ముందే ఊహించి ఉండాల్సింది. నా వయసు, నీ ఏజ్. తడబడ్డాడు. నీకంటే చాలా మోర్ దాన్ 20 ఏళ్లు పెద్దవాణ్ణి. ప్లీజ్ వద్దిదంతా. Let's be honest. నేను హఠాత్తుగా ఆమె ఏడుపాపి ఇంకేదో చెప్పబోతున్న అతని పెదాల మీద గాఢంగా ముద్దు పెట్టుకుంది. భరద్వాజ అప్రయత్నంగా దూరం జరిగాడు. వద్దు Manu, this is not right. నువ్వు చిన్నపిల్లవి, నీ ఏజ్. అతని కేసి సూటిగా చూసింది. I love you Bharat, and I know that you too really love me the most అని మొట్టమొదటిసారి తన మనసుని మాటల్లో చెప్పిందామె. నిశ్చేష్టుడై నిలబడ్డాడు. అతను ఆ షాక్ నుంచి కోలుకునేలోపు అతని చెంపని ముద్దాడి అక్కడి నుంచి కదిలింది. స్తబ్దంగా పక్కనున్న బెంచి మీద కూలబడ్డాడు.
ఆమె వెళ్ళి తానిచ్చిన గిఫ్ట్ ప్యాకెట్ తీసుకుని చిరునవ్వుతో తన వైపొకసారి చూసి అక్కడి నుండి వెళ్ళిపోవడం నిశ్చలంగా చూస్తూ కూర్చున్నాడు. గాల్లో తేలుతున్నట్టే వెళ్ళి మంచం మీద వాలింది. ఆ చీరని అలాగే అపురూపంగా గుండెకి హత్తుకుని ఉండిపోయింది. సెల్లో రింగ్ అవడం వినిపిస్తోంది. భరద్వాజే తెలుస్తోంది మనసుకి. ప్రేమిస్తే మనసుకి దివ్యదృష్టి వచ్చేస్తుందేమో కూడా అనుకుంది. తనకి తెలుసు ఎందుకు చేస్తున్నాడో, ఏజ్ గురించి చెప్పి భయపెట్టడానికి. ఇప్పటి వరకు ఇండైరెక్ట్గా అయింది, ఇంకా డైరెక్ట్గా చెప్తాడు. కానీ అవన్నీ పై పై మాటలే. కళ్ళు మూసుకుని అలాగే పడుకుంది. రేఖ అడిగింది ఆశ్చర్యంగా, హాస్పిటల్కి రావా, ఇప్పుడు పడుకున్నావు? చేతిలో ఆ ప్యాకెట్ ఏంటి? కుతూహలంగా అడిగింది. మనోజ్ఞ జవాబు చెప్పలేదు. రేఖ విచిత్రంగా చూసి వెళ్ళిపోయింది. సెల్లో ఆగకుండా రింగ్ అవుతూనే ఉంది. చూడకుండా అలానే పడుకుంది. దాదాపు గంట తర్వాత కాలింగ్ బెల్ మోగడంతో లేచి బలవంతంగా తలుపు తీసింది. ఎదురుగా భరద్వాజ. అప్రయత్నంగా వెనకడుగు వేసింది. ఏం ఫోన్ ఎందుకు తీయో? ఎంత భయం వేసిందో తెలుసా? ఏమనుకుంటున్నావు అసలు నీ గురించి నువ్వు? లోపలికొస్తూనే కోపంతో గట్టిగా అరిచాడు. గోడ నానుకుని నిశ్శబ్దంగా చూస్తోంది. ఆమె సైలెన్స్తో అతని కోపం రెట్టింపైంది. రోషంగా మళ్ళీ అరవబోయి ఆమె కళ్ళల్లోకి చూసి ఆగిపోయాడు. కాఫీ? నెమ్మదిగా అడిగింది. వద్దన్నట్టు తల అడ్డంగా తిప్పాడు. నేను చాలా బాగా పెడతాను భరద్వాజ, టేస్ట్ చేయండి, అలవాటు చేసుకోవాలి మీరు, లైఫ్ లాంగ్ తాగాలి కదా మరి అంటూ లోపలికి నడవబోయింది. విసురుగా చెయ్యి పట్టాపాడు. నువ్వేం మాట్లాడుతున్నావో తెలుస్తోందా అసలు? అడిగాడు తీవ్రంగా చూస్తూ. తెలీదు, కానీ మీకెంతిష్టమో నేనంటే తెలుస్తోంది అంది అంతే సీరియస్గా. ఉలికిపాటుతో ఆమె చెయ్యి వదిలేశాడు. కొద్ది నిమిషాల తర్వాత ఆమె తీసుకునొచ్చిన కాఫీ మౌనంగా తాగాడు. తర్వాత లేచి వెళ్ళబోతూ ఆమె వైపు చూశాడు. వస్తాను, సెల్ ఆన్సర్ చేయి చెప్పాడు సీరియస్గా. ఆమె పెదాలు సన్నటి నవ్వుతో అందంగా విచ్చుకున్నాయి. తలూపింది చిరునవ్వుతో. మర్నాడు మొదటిసారి అరగంట లేటుగా వచ్చాడు భరద్వాజ. రాత్రంతా నిద్రలేదని అతని వాలకం చెప్తోంది. అలసట విసుగ్గా ఉన్నాడతను. మౌనంగా నడిచారు దారంతా. కాఫీ కూడా ఆగలేదు తిరిగొచ్చేటప్పుడు. మధ్యాహ్నం ఫోన్ లేదు, రాత్రి లేదు. ఎన్నోసార్లు అతనితో మాట్లాడాలని సెల్ చేతిలోకి తీసుకుని డైల్ చేయాలని ప్రయత్నం చేసి అంతలో అతని సీరియస్నెస్ గుర్తొచ్చి ధైర్యం చాలక ఆగిపోయింది. రాత్రి దాటుతుంటే ఇంకా వల్ల కాలేదు. వణికే చేతులతో డైల్ చేసింది. జేకే here కరుగ్గా వినిపించింది అతని గొంతు. కాలర్ పేరు చూడలేదని అర్థమైంది. నేను ఆగిపోయింది. ఓ నువ్వా? అతని గొంతులో చిన్న సంభ్రమం. ఏంటి ఈ టైంలో చేశావు? Is everything all right? సందేహంగా అన్నాడు.
అదేం లేదు, ఎందుకో ఆగిపోయింది. అతనితో మాట్లాడి సంవత్సరాలైనట్టుంది. ఒక్కరోజే తన వల్ల కావట్లేదు. పైగా ఈ ఆగి ఆగి ఆలోచించి మాట్లాడడం మరీ నరకంగా ఉంది. కానీ ఎలా చెప్పేది? ఏం లేదు, గుడ్ నైట్ వీక్గా చెప్పింది. మనోజ్ఞ చెప్పండి ఉద్వేగంగా అంది. నాకు రేపు పనుంది, నువ్వు వెళ్ళిపో వాక్కి, నాకు కుదరదు మాటలు కూడబలుక్కుంటూ చెప్పాడు. మనోజ్ఞకి అతని ముందు ఏడవకుండా ఉండడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. సరే. ఆమె గొంతులో జీర అతన్ని దాటిపోలేదు. మర్నాడు ఆ తర్వాత రోజు కూడా అతనికి కుదరలేదు. మూడో రోజు లాన్లో కూర్చుని అన్యమనస్కంగా ఫైలేదో చూస్తున్నాడు. హలో మిస్టర్ జేకేబీ అన్న పలకరింపుకి తటాలన తలెత్తాడు మనోజ్ఞ. ఓ నువ్వా, కమ్ కమ్, ఏంటా కొత్త పిలుపు? తడబాటుగా అడిగాడు. ఆమెను ఏదో ఒక రోజు ఫేస్ చేయాలని తెలుసు, కానీ ఏదో తత్తరపాటు. కూర్చోవచ్చా సార్? అతని ప్రశ్నకి జవాబివ్వకుండా అడిగింది. ప్లీజ్ కూర్చోమను. మనోజ్ఞ ఆగిపోయాడు. ఆమె హర్టయిందని, కారణం తనేనని తెలుసు, కానీ తప్పదు. తేరుకుని కాఫీ టీ ఏం తీసుకుంటావు? ఇంటర్కమ్ తీస్తూ అడిగాడు. ఇవిచ్చేసి సెలవు తీసుకుంటాను సార్, అయినా జేకే సార్ పనిని డిస్టర్బ్ చేసేంత ధైర్యం నాకు లేదు అంది వ్యంగ్యంగా. ఆమె చేతిలో అతని స్వెటరు, అతనిచ్చిన గిఫ్ట్ ప్యాకెట్టు రెండూ ఉన్నాయి. అభావంగా చూశాడు. కేవలం తాను రియాక్ట్ కావాలనే ఆమె అలా మాట్లాడుతోందని అర్థమైంది. ఆమె కళ్ళే చెప్తున్నాయి అవి ఇవ్వడానికంటే ముందు తనని చూడాలనొచ్చిందని. ఆ కళ్ళల్లో తన కోసం కురిసే ప్రేమని తాను గుర్తించలేడా? సడన్గా స్నిగ్ధ మాటలు గుర్తుకొచ్చాయి. జీవితంలో మొదటిసారి నా కళ్ళల్లో ఉన్న ప్రేమ తన కళ్ళల్లోనూ కనిపించింది. కానీ చాలా ఆలస్యంగా. ఒప్పుకునే ధైర్యం నాకు ఏమాత్రం లేని పరిస్థితుల్లో దిగులుగా అనుకున్నాడు. వస్తాను. లేవబోయింది. కూర్చో మనోజ్ఞ, నువ్వు నా పనికి ఇంటరప్షన్ అని ఎప్పుడైనా అన్నానా? Did I ever say that? మృదువుగా అడిగాడు. కాదని అనుకునే ఎన్నాళ్ళు మీ వెంట తిరిగాను, కానీ అనుకున్నవన్నీ జరగవని తెలుసుకున్నాను. వస్తాను, సెమినార్ టైం అయింది కవరందిస్తూ చెప్పింది. భరద్వాజ కదల్లేదు. వాటిని అందుకునే ప్రయత్నమూ చేయలేదు. ప్లెయిన్గా చూస్తుండిపోయాడు. అది గమనించి దాన్ని టేబుల్ మీద ఉంచుతూ చెప్పింది. నన్ను అవాయిడ్ చేయలేక మీరు చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు భరత్. తమాయించుకుని, సారీ జేకే సార్, పనుందని చెప్పి వాకింగ్ మానేసి బిజీ షెడ్యూల్ వంకలు వద్దు సార్. నా వల్ల మీకు ఆ శ్రమంది, కానీ నేనే చెప్పాలని వచ్చాను. మీ టైంకి మీరు వాక్కి వెళ్ళొచ్చు. మీకెవరి వల్ల ఏ డిస్టర్బెన్స్ ఉండదులేండి. ఆమె కంఠం వణికింది. I am very very sorry Manojna, really sorry మెల్లగా చెప్పాడు. Sorry for what sir?
You need not feel sorry for anything. వెళతాను అంటూ విసురుగా లేచి వెళ్ళబోయింది. ఒక నిమిషం అలా కూర్చో మను. నువ్వు చెప్పేది చెప్పేశావు కదా, నేను చెప్పేది కూడా విని వెళ్ళిపో. ఆ తర్వాత నేను నిన్నాపను గంభీరంగా అన్నాడు. ఆమె కళ్ళల్లో కొద్దిపాటి విస్మయం. అతని కంఠంలో ఉన్న కమాండ్కి లోబడి అప్రయత్నంగా కూర్చుండిపోయింది. కొద్ది క్షణాలు నిశ్శబ్దంగా భారంగా గడిచాయి. చెప్పమన్నట్టు చూసింది. నీకు తెలుసు Manu, things are not going straight between us. నువ్వు you are quite young to think on those lines. కానీ నా ఏజ్కి అది కరెక్ట్ కాదు. నేను ఆలోచించి తీరాలి. నా కోసం కాకున్నా నీ కోసమైనా. అండ్ సెకండ్ థింగ్, నువ్వు నాకు డిస్టర్బెన్స్ కాదు. ఈ రోజే కాదు, ఇప్పుడు ఎప్పుడు అసలు ఎప్పటికీ కాదు. అండ్ నిన్ను అవాయిడ్ చేయడం అంటే ఆగాడు. అతనిలో చిన్న తడబాటు. అంటే అది నాకు అంత ఈజీ ఏమీ కాదు. ఇప్పుడున్న సిచ్యుయేషన్లో అసలు నేను ఇలా చెప్పకూడదు, కానీ నీ దగ్గర దాచలేను. ఒకవేళ నిన్ను అవాయిడ్ చేయాలని నిజంగా అనుకుంటే జస్ట్ నిమిషం పట్టదు నాకు. ఆ విషయం నీకు తెలుసు. ఇక్కడ ఫ్లైట్ ఎక్కితే క్షణంలో అక్కడ ఉంటాను, తిరిగి చూడకుండా వెళ్ళిపోవచ్చు. ఒక్కసారి అసెంబ్లీ సెషన్స్ స్టార్ట్ అయ్యాయంటే మనిషినో మిషన్నో కూడా గుర్తుండదు. కానీ నాకు అలా వద్దు Manu. I want you to be happy even when we part. కానీ అది అబ్స్ట్రక్ట్గా జరిగితే బాధగా ఉంటుంది. నువ్వు అలా బెటర్గా వెళ్ళిపోవడం నాకు ఇష్టం లేదు. అందుకే స్లోగా అలవాటు చేద్దామని కొన్ని మీటింగ్స్ అవాయిడ్ చేశాను అంతే. Please try and understand please. ఇది ఇద్దరికీ మంచిది. కొద్ది క్షణాల నిశ్శబ్దం తర్వాత I love you Bharadwaja అంది మెల్లగా. చివ్వున తలెత్తాడు. కళ్ళు దించుకుని అరచేతుల వంక చూసుకుంటూ నెమ్మదిగా చెప్తోంది. మీరిన్ని చెప్పనక్కర్లేదు. మిమ్మల్ని ప్రేమించాను. మీ మనసు నాకు తెలుసు. నేను మీ నుంచి ఏమీ కోరట్లేదు. జస్ట్ నా ఫీలింగ్ చెప్తున్నాను. నా వల్ల మీకే ఇబ్బంది కలగదు. నా మంచి కోసం అంటూ మీరు నన్ను దూరము పెట్టనక్కర్లేదు. మీకంటే చిన్నదాన్నే కాదన్ను, కానీ చిన్నపిల్లనైతే కాను. I am sensible enough to take my decisions. Manognya అంటూ ఏదో చెప్పబోతున్న అతన్ని వారిస్తూ, ఇందాక మీరంది అదే, నేను మీకు డిస్టర్బెన్స్ కాదన్నమాట నిజమైతే కనీసం ఇక్కడి నుంచి వెళ్లే వరకైనా ఈ కొద్ది కాలాన్ని కలిసి పంచుకుందాం. అది మీకు ఇష్టమైతేనే. మీకు సరే అయితే లంచ్ టైంలో కలుద్దాం. ఎదురు చూస్తుంటాను. ఉంటాను. లేచి వడివడిగా గేటు వైపు అడుగులేసింది. మను అన్న పిలుపుకి గేటు దాటబోతున్నదల్లా ఆశ్చర్యంగా వెనక్కి తిరిగింది. వేగంగా ఆమెని చేరుకున్నాడు. నువ్వు నా నుంచి ఏదో కోరుతున్నావని నేను భయపడలేదు మను. నీతో అలా it's not correct on my part అని నాకు అనిపించింది. కానీ నిన్ను ఇలా దూరం చేసుకోవడం నాకు ఏం బాగాలేదు. అంటే ఇంకెలా చెప్పాలో తెలియక ఆగిపోయాడు. సందిగ్ధంగా చూసింది. అంటే మీరనేది? వెల్ అంటే ఏంటో నాకు తెలీదు. I can't lose you either. Can we be? No.
What I mean is let's try to be like good friends, okay అంటూ తన స్వెటరు, గిఫ్ట్ కవరు ఆమె చేతిలో పెట్టాడు. ఆమె ముఖంలో ఆనందం వెల్లివిరిసింది. తలూపింది. కళ్ళ నిండుగా నీళ్లొచ్చేశాయి సంతోషంతో. వెయిట్, కారు కీస్ తెప్పించని, సెమినార్కి డ్రాప్ చేస్తాను తడబాటుగా చెప్పాడు. హాస్పిటల్కి చేరే వరకు ఏమీ మాట్లాడుకోలేకపోయారు. ఇద్దరి మనసుల్లో చెరో విధమైన ఉద్విగ్నత. Thanks a lot Bharadwaj for everything car దిగి చెప్పింది. ఏం జేకే సార్ అనవా ఇప్పుడు? నవ్వుతూ అడిగాడు. ఇక ఎప్పుడు అన్నం, వీలైతే మీ ఆఫీస్కి, ఆహా కాదు అసెంబ్లీకి వచ్చి మరీ అందరి ముందు భరద్వాజ అని పిలుస్తాను అని నవ్వుతూ వెళ్ళిపోయింది. ఆమె రూపం కనుమరుగయ్యే వరకు అలా చూస్తుండిపోయాడు. తన వల్ల కాదు, కావట్లేదు. ఆమె కళ్లల్లో అంత డిసప్పాయింట్మెంట్ చూడడం తన తరం కాదు. కానీ పాపం తన కోసం ఎంతగా కాంప్రమైజ్ అయింది. ప్రేమించొద్దు, ఫ్రెండ్గా మెలగమంటే పాపం మనసులో ఎంత బాధపడిందో గాని కేవలం కొద్ది రోజులైనా తనకి దగ్గరగా ఉండడం కోసం సరే అంది. గాడ్, ఎలా దూరం అవగలడామెకి? ఇప్పుడే ఇలా ఉంటే మరో 4 రోజులయ్యాక అసలు విడిచి వెళ్ళగలడా? అది సాధ్యమయ్యే పనేనా? ఇదేనా ప్రేమంటే? ఇదంతా ప్రేమేనా? ఫ్యూ మినిట్స్ కొద్దిగా వర్క్ చేసుకుని సంజాయిషీగా చెప్పబోయాడు. నవ్వుతూ వారించింది అతన్ని. ఏం పర్లేదు, కొద్దిగా ఏం పాపం కావలసినంత వర్క్ చేసుకున్నాకే మాట్లాడండి. నేనేదో క్యాజువల్గా వచ్చాను, మిమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి కాదు. అదేం లేదులే, ఈ 4 పేజీలు చదివేస్తే పెద్ద బాధ్యత పోతుంది. కూర్చో, తర్వాత హాయిగా టీ తాగుదాం చెప్పాడు. తలూపి పక్కనే ఉన్న మ్యాగజైన్ చేతిలోకి తీసుకుంది. అనీజీగా ఫైల్లో పేజీలు తిప్పాడు. పుస్తకం అంచుల మీదుగా మనోజ్ఞ తనని చూడ్డం తెలుస్తోంది. ఆమె చూపులే స్పర్శగా మారి తనని తాకుతున్న భావన, ఏదో తెలియని ఇబ్బంది. ఇక చదవడం అయ్యే పని కాదని ఫైలు క్లోజ్ చేసి తలెత్తాడు. సీరియస్గా బుక్ చదువుతున్నట్టు నటిస్తోన్న మనోజ్ఞని చూడగానే నవ్వొచ్చింది అతనికి. చాలా కష్టపడి చదువుతున్నట్టున్నావు, చదివిందిక చాలే అన్నాడు కాస్త వ్యంగ్యంగా. అమాయకంగా ముఖం పెట్టి ఏం మీ పనైపోయిందా అంది అంతే పదునుగా. ఉలిక్కిపడి చూశాడు. అంటే తన పనైందా అనా, లేక తన పనైందనా? గాడ్, ఎంతైనా ఈ పిల్ల అసాధ్యురాలు అనుకున్నాడు. జవాబు చెప్పకుండా ఇంటర్కంలో టీ ఆర్డర్ చేస్తున్న భరద్వాజ్ వైపు నవ్వుతూ చూసింది. ఇంతకీ మీ పొలిటీషియన్స్ అందరూ వైట్ ఎందుకు వేస్తారు? అడిగింది. కనీసం బట్టల వరకైనా మేం చాలా ప్లెయిన్, I mean నిర్మలమైన వాళ్ళం అని చూపించుకోవాలి కదా నవ్వాడు. అబ్బా సీరియస్ చెప్పండి, వాళ్ళ సంగతి ఎందుకు గాని, పోనీ మీరెందుకలా ఎప్పుడు వైట్ క్రీమ్ కలర్స్ తప్ప వేరేది వెయ్యరో చెప్పండి.
వెల్, పాలిటిక్స్లోకి వచ్చిన కొత్తలో ఇలాంటి ప్రశ్నలే నాన్నని అడిగేవాణ్ణి. నాన్న చెప్పారు, తెలుపు మనలోని స్వచ్ఛతరా, మనలో నిజాయితీ లేనప్పుడు మన ఒంటి మీద బట్టలు సైతం మనని ప్రశ్నిస్తాయి, నీకు ఈ తెలుపు ధరించే హక్కుందా అని. ఆ క్షణం నీకు నువ్వు సమాధానం చెప్పుకోగలిగితే నువ్వు ఈ లోకాన్నే గెలవగలవు, ఎన్నికలో లెక్క కాదు అని. అది విన్నాక నిజంగా సమాధానం చెప్పుకోగలనో లేదో చూద్దామని మొత్తం వైట్కి కన్వర్ట్ అయిపోయాను. మరి చెప్పుకోగలిగారా? కుతూహలంగా అడిగింది. నవ్వాడు చిన్నగా. అసలంత ఆలోచించే టైం కూడా దొరకనంతగా కూరుకుపోయాను. ఎప్పుడు వీటికి అలవాటు పడిపోయానో కూడా తెలియదు. సో ఇలాగే కంటిన్యూ అయిపోయాను. అయితే కలర్ఫుల్ బట్టలే కట్టరా? అలానేం లేదు, ఇలా అలవాటైపోయింది. ఎప్పుడో ఫంక్షన్స్కి అలా అంతే. ఈ మధ్య అది కూడా లేదు, పూర్తిగా ఇలాగే. ఇక చాలా మిస్ ఈ ఇన్ఫర్మేషన్. ఇంతకీ ఎందుకట ఈ ఎంక్వైరీ? ఇది చూడండి, సెల్ అందించింది. డార్క్ బ్రౌన్ ఫ్యాన్సీ షేర్వాణిలో నవ్వుతున్న తన ఫోటో. ఓ, ఇదెక్కడిది నీకు? రిలేటివ్స్ మ్యారేజ్ అప్పటి ఫోటో ఇది. ఆల్మోస్ట్ 5 years back అనుకుంటా. Where did you get it from? ఆశ్చర్యంగా అడిగాడు. గర్వంగా చూసింది. మనసుంటే మార్గం ఉంటుంది భరద్వాజ. నెట్లోంచి డౌన్లోడ్ ఛాన్సే లేదు. ఎలా? ప్రభాత్ సువర్ణ తెలుసా నీకు? అడిగాడు. వాళ్ళెవరు? గాడ్, వాళ్ళ పెళ్లిలోదే ఈ ఫోటో. చెప్పు ఎక్కడిది? చాలా సింపుల్ స్వామి, అంత ఆలోచించనక్కర్లేదు. కాస్త గెస్ చేయండి చూద్దాం. చెప్పాయి. పాణిగారు. నవ్వేసింది. My goodness, పాణే నాకు చెప్పకుండా గోరు కూడా కదపడు. అలాంటిది నా ఫోటో అది నన్ను అడగకుండా ఇచ్చాడంటే గుడ్ వర్క్. బానే ఇంప్రెస్ చేస్తున్నావు జనాల్ని, అసాధ్యురాలివే నవ్వుతూ అన్నాడు. ఏం లాభం, అవ్వాల్సిన వాళ్ళు కానప్పుడు అల్లరిగా నిట్టూరుస్తూ అంది. భరద్వాజ ముఖంలో నవ్వు మాయమైంది. మనోజ్ఞ మందలింపుగా ఏదో అనబోయి సర్వెంటు టీ తీసుకుని రావడంతో ఆపేశాడు. నేను ప్రిపేర్ చేస్తాను. షుగర్ ఎంత? హాఫ్ స్పూన్ ఒకంత కోపంగా చెప్పాడు. అంతేనా? చాలా? ఆశ్చర్యంగా అడిగింది. ఏజ్ కూడా చూసుకోవాలి కదా, ఎప్పటినుంచి కంట్రోల్లో ఉంటేనే బెటర్, తర్వాత సడన్గా మానాలంటే కష్టం అన్నాడు ఆమె ముఖంలోకి సూటిగా చూస్తూ. పక్కున నవ్వేసింది మనోజ్ఞ. ఉక్రోషం ముంచుకొచ్చింది అతనికి. ఎందుకా నవ్వు? నేనేమన్నా తప్పన్నానా? మీ డాక్టర్లు ఇదేగా చెప్తారు. అవును మహాశయ, అదే చెప్తాం. కానీ ఇప్పటినుంచే అన్నీ వదిలేసి సన్యాసం తీసుకోమని చెప్పాం. నవ్వాపుకుంది. నేను కూడా కంట్రోల్ చేస్తున్నాను, కానీ వదిలేలేదు. అర్థమవుతుందిలేండి. అయోమయంగా చూశాడు ఆమె మాటకి. ఏమర్థమవుతోంది? మీరు కంట్రోల్ చేసుకుంటున్నారని అర్థవంతంగా చూసింది. You are just impossible తలాడిస్తూ నిస్పృహగా చెప్పాడు. ఏజ్ గుర్తు చేసి ఆమెని దూరం పెట్టడం అసాధ్యమేమో అని మొదటిసారి అనిపించింది అతనికి.
దేవుడి ముందైనా కనీసం ఒక క్షణమన్నా ప్రశాంతంగా గడపగలిగితే అంతే చాలు. తన ఆలోచనల తాకిడికి తానే కొట్టుకుపోతున్నాడు. గోత్రం? పూజారి ప్రశ్నకి తెప్పరిల్లి చూశాడు. పేరు అంటూ ఇద్దరినీ కనుక్కుని లోపలికి వెళ్ళి అర్చన మొదలుపెట్టాడాయన. గోత్రస్య జయకృష్ణ భరద్వాజ నామధేయస్య ధర్మపత్ని మనోజ్ఞ నామ్యాం సహకుటుంబానం. మనోజ్ఞ ముఖం ఒక్కసారిగా వెలిగిపోయింది. అన్యమనస్కంగా వింటున్న భరద్వాజ చప్పున తలెత్తాడు. అయ్యా మేము అంటూ కంగారుగా చెప్పబోయాడు. ఆయన తల తిప్పి కూడా చూడలేదు అతని పిలుపుకి. ఇబ్బందిగా మనోజ్ఞ వంక చూశాడు. పెదాలు బిగించి నవ్వాపుకుంటోంది. చప్పున కళ్ళు మూసుకుని దేవుడికి నమస్కారం పెట్టసాగింది. బాబూ హారతి అంటూ పూజారి రాగానే భరద్వాజ రియాక్ట్ అయ్యేలోపు బ్యాగులోంచి చేతికందినన్ని నోట్లు తీసి ఆయన చేతిలో పెట్టి చప్పున వంగి నమస్కరించింది. శీఘ్రమే మీ ఇద్దరికీ ఏడాది తిరిగేలోపు పండంటి కొడుకు పుడతాడు. నా మాట తప్పదమ్మా, తప్పక ఫలిస్తుంది, చూస్తుండండి అన్నాడాయన పరమానందంగా. ఓ గాడ్! కంగారుగా చెప్పబోయిన భరద్వాజ ఆ మాటలకి ఆగిపోయాడు. అతని పెదాలు అప్రయత్నంగా సన్నటి నవ్వుతో విచ్చుకున్నాయి. అంతలో తమాయించుకుని ముఖంలోకి గాంభీర్యాన్ని తెచ్చుకున్నాడు. ప్రసాదం నవ్వుతూ చేతిలో పెట్టింది. మౌనంగా అందుకుని మెట్ల వైపు నడిచాడు. కొబ్బరి పగలగొడుతూ ఆలోచిస్తున్నాడు. అలా ఎలా కనిపించారు తాము జంటలా? తనకంటే ఎంత చిన్నది, ధర్మపత్ని, పండంటి కొడుకు. ఒక క్షణం ఏదో తీయని భావన మనసంతా పరుచుకోగా తల తిప్పి మనోజ్ఞని చూశాడు. నిండైన పట్టుచీర, చేతులకి గాజులు, కళ్ళకి కాటుక, అచ్చమైన తెలుగింటి అమ్మాయిలా చూడముచ్చటగా ఉంది. చుడీదారులో ట్రాక్ సూట్లో కనిపించే ఆ మనోజ్ఞేనా ఈమె అని అనిపించేంత ప్రత్యేకంగా, ఎంతో నిండుగా. సడన్గా ఏదో స్ట్రైక్ అయింది. చీర. ఎస్, చీరలో పేదరికాన్ని సంతరించుకుని అలా ఉంది గాని అదే చూడీదారులో వస్తే తండ్రి కూతుళ్ళు అనుకునేవారా? ఆ ఊహ రాగానే ఒకసారిగా మనసు మొత్తం చేదుగా వాసిలేటింగ్గా తయారైంది. మదిలో ఉన్న ఉత్సాహం మొత్తం ఆవిరైపోయింది. ఏం ఆలోచిస్తున్నారు భరద్వాజ? అడిగింది మనోజ్ఞ మెట్ల మీద కూర్చుంటూ. కొబ్బరి ముక్క ఆమె చేతిలో ఉంచి తల అడ్డంగా తిప్పాడు, ఏమీ లేదన్నట్టు. అతని వైపు చూసి చిరునవ్వుతో అంది. అంతగా కూడా ఆలోచించకండి Bharadwaja, it's just an incident. తలూపాడు. నేను అదే చెప్పాలనుకుంటున్నాను Manu. It's just an incident, చిన్న కన్ఫ్యూజ్ మాత్రమే, అంతే, ఎక్కువ ఆలోచించకు నువ్వు కూడా అన్నాడు సూటిగా. ఆమె ముఖం పాలిపోయింది. నవ్వు మాయమైంది. నిశ్శబ్దంగా కళ్ళు దించుకుంది. తన మీద తనకే అసహ్యం వేసింది. మరీ అంత పదును మాట్లాడి ఒక్కసారిగా ఆమె మనసు గాయపరచాలా? తనని తాను నిగ్రహించుకుంటే సరిపోతుందిగా. ఆమెనంతగా బాధ పెడితే తన మనసుకి కాదు మానని గాయం.
మను బాధగా పిలిచాడు. ఆమె కళ్ళెత్తలేదు. స్తబ్దంగా అలాగే ఉండిపోయింది. I'm sorry మెల్లగా అన్నాడు. తలూపింది. క్షమించవు అడిగాడు. అతని గొంతులోని ఆర్తికి కదిలిపోయింది. ఛ, అదేం మాట భరద్వాజ, మీకు నాకు మధ్య క్షమాపణలేంటి? పదండి వెళదాం, ఆకలిస్తోంది, ముందేమన్నా తిందాం. తేరుకుని తొందర చేసింది. ఆమె మనో నిబ్బరానికి ఆశ్చర్యపోతూ కదిలాడు. ఎంత నిబ్బరం, ఓపిక ఈ అమ్మాయికి. తనలో పోయిందా సంయమనం. ఎప్పుడూ లేంది తొందరపడి మాటలు తూలుతున్నాడు ఈ మధ్య. అది మనోజ్ఞని ఎక్కువగా హర్ట్ చేస్తున్నాడు. తనని ప్రేమించినంత మాత్రాన తనకి ఆమెని మాట తూలే హక్కైతే రాలేదు కదా. కాస్తంత సెల్ఫ్ కంట్రోల్ పాటించు జేకే. తనని తాను మరోసారి మందలించుకున్నాడు. ప్రతిరోజు మెలకువ రాగానే నా కళ్ల ముందు మెదిలే అందమైన ఊహాచిత్రం మనోజ్ఞ. మళ్ళీ ఓ కొత్త రోజు పుట్టింది ఆమెని నాతో కలపడానికి అనుకోగానే నాలో ఏదో కొత్త ఉత్సాహం పొంగుకొస్తోంది. ప్రతిసారి ఆమెని కలిసే ముందు నాకు నేను ఎన్నో విధాలుగా నచ్చజెప్పుకుంటాను. తనతో చనువుగా మెలగద్దని, తనని తాకద్దని, ఇంకా ఎన్నో ఎన్నెన్నో. మరెన్నోసార్లు నా వయసుని గుర్తు తెచ్చుకుంటాను. కానీ మనోజ్ఞ కనిపించడంతోటే మొత్తం మారిపోతుంది. నా మనసు మాట విందు. బుద్ధి, చదువు, ఆలోచన, జ్ఞానం, విచక్షణ సర్వం తానైపోతుంది. ఏదో మ్యాగ్నెటిక్ పవర్ తన నుంచి నా వరకు ప్రవహిస్తోన్న భావన, నాకు తెలియని కొత్త పరిమళమేదో చుట్టుముట్టిన అనుభూతి. ఇవన్నీ చెప్తే తను నవ్వుకుంటుందేమో. అయినా ఎందుకు చెప్తాను? ఒక్కసారి చెప్పేస్తే ఆశ కలగదు. తను నన్నంతగా ఇష్టపడాలనే కోరిక మొదలవుతుంది. నేను ఎంతిస్తే తను నాకంత తక్కువ చేసిందన్న కంపారిజన్, మెల్లగా తన నుంచి ఏదో కావాలన్న ఎక్స్పెక్టేషన్, స్వార్థం, నో. వీటన్నిటితో పవిత్రమైన నా ప్రేమ ప్రవాహాన్ని ఎలా కలుషితం చేస్తాను? అందుకే చెప్పను. అసలు ప్రేమించడం కంటే ప్రేమించానన్న ఆలోచన ఎంతో మధురం. ఈ కన్ఫ్యూజ్డ్ స్టేట్ ఇంకా బాగుంది. అసలు ప్రేమించడం అంటే ప్రేమని ఇవ్వడమే అన్నారెవరో. ఎంత మధురమైన మాట. ప్రేమంటే ఇవ్వడమే అయితే నన్ను నేను తప్ప నీకేమివ్వగలను? నేనెంత స్వార్థపరుణ్ణి. నీ మీద నాకున్న ప్రేమ సైతం నా సొంతం మాత్రమే అన్నట్టు నీ నుంచే దాచడం స్వార్థం కాక మరేమిటి? ఈ అద్భుతమైన భావమేనా ప్రేమ? మొత్తం ప్రపంచాన్నే కదిలించగలిగే ప్రేమ నన్ను స్పృశించదు అనుకున్న నేనెంత వెర్రివాణ్ణో కదూ. దాచలేను నేస్తమా. ఆ విశాలమైన కళ్ళలోకి చూస్తూ స్వచ్ఛంగా మెరిసే ఆ కన్నీటికి నేనేం జవాబివ్వను? ఓ my angel, నీ కళ్ళల్లో నేనెవర్ని? ఎంతో ఆశగా నువ్వు అందించే ప్రేమామృతాన్ని వద్దనుకుంటున్న మూర్ఖుణ్ణే కదూ.